నమస్కారం అండి, నా పేరు Anjaneyulu, Dhanalakshmi crop science limited కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు వీరపాపురం గ్రామంలో పొలంలో ఉన్నాము. అదే రైతు రైతు వారి మాటల్లో మనం విందాము ఎట్లుందో ఏ వెరైటీ అని. అన్న రాజన్న, మీరు ఏ వెరైటీ వేసినారన్నా?
అన్నా, నువ్వు ధనలక్ష్మి సీడ్స్ గుజరాత్ కంపెనీ అని చెప్పినావు కదా, అది ధనవర్షిని అని ఈ చేనులో ఒక ఎకరా చూద్దామని నువ్వు చెప్పినందుకు ఒక ఎకరా వేసినామన్నా.
అవునన్నా. అవును, అవునన్నా. ఓకేనా. ఎట్లుందన్నా ఇప్పుడు ఇది మీకు వెరైటీ?
చాలా బాగుందన్నా.
అదే కాయ సైజు కానీ.
కాయ సైజు కానీ, ఈ బ్రాంచెస్ కానీ, ఫ్లవర్లు కానీ, ఆకు చిన్నగా దోమపోటుకు కానీ బాగా తట్టుకుంటుంది.
అవునా అవునా
బాగా బ్రాంచెస్ కానీ బాగా వస్తున్నాయి, ఫ్లవర్లు కూడా బాగా వస్తున్నాయి, బెట్టుకు కూడా బాగా తట్టుకుంటుంది.
అవునన్నా అవునా.
బాగుంది, చాలా బాగుంది ఇత్తనము.
ఇంత ఇంతకుముందు చాలా వెరైటీలు వేసినారు కదా, అన్ని వెరైటీలు చూసినారు. ఈ ఈ వెరైటీ ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
దానికన్నా కూడా ఇది బాగా అనిపిస్తుంది నాకు.
అదే కాయ కాయ సైజు కానీ పగిలే విధానం కానీ, పగిలింది వర్షం.